హాయ్ అండి అందరికీ. ఈరోజు మటన్ ఇంకో రకంగా టేస్టీగా చేస్తున్నాను, అది మీకు చూపిస్తాను. ఇప్పుడు మటన్ కడిగి తీసుకొని ఇందులో రుచికి సరిపడా కారము, సాల్ట్ వేసుకోవాలి. అందులోనే అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని దీనిపైన కొంచెం ఆయిల్ వేసి అంతా కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి అంతా కలిపి ఒక పది నిమిషాలు మూత పెట్టి పెట్టుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాం కదా, ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉంచేసుకుందాం. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియను, పచ్చిమిర్చి, టమాటా, కొద్దిగా అల్లం, కొద్దిగా వెల్లుల్లిపాయలు. ఆల్రెడీ మనము మ్యారినేట్ చేసుకున్న కర్రీలో కలిపి పెట్టుకున్నాం కదా, మళ్ళీ కొద్దిగా కావాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకుందాము. పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లిపాయలు, ఆనియను, టమాటాలు ఇవన్నీ ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కాజు, కొన్ని ధనియాలు, పచ్చి ధనియాలు అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా అంతా పేస్ట్ లాగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నె పెట్టుకున్నాం కదా, గిన్నె వేడైంది, అందుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మటన్ కదా, కొంచెం ఆయిల్ మంచిగానే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా వేడవ్వాలి. వేడైన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని అంతా ఇందులో వేసి వేయించుకోవాలి. వేడైంది.
మాడిపోకుండా అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. మంచిగా గోలి గోలనివ్వాలి. అన్ని వెరైటీస్ ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యంగాను రుచిగాను ఉంటుంది. ఇలా చేయండి, దాబా స్టైల్లో, హోటల్ స్టైల్లో ఏదా ఏదైనా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో ఉన్న వస్తువులు కదా, మనం కెమికల్ లేకుండా ఫుడ్ కలర్స్ ఇవి అవి వేస్తారు కదా హోటల్లో వెళ్ళినప్పుడు, అలాంటివి తింటే ఆరోగ్యం కూడా పాడవుతుంది. ఇట్లా అన్ని వెరైటీస్ ట్రై చేస్తే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, రుచి కూడా బాగుంటుంది. ఇప్పుడు అంతా గోలిన తర్వాత, గోలుతుంది కదా, గోలేటప్పుడే మెంతి ఆకు వేసుకుందాం. మెంతి, కొద్దిగా కరివేపాకు కరివేపాకు పుదీనా వేసి కలుపుకోవాలి. కొంచెం ఇట్లా ఆయిల్ పైకి రావాలి. ఈ మెంతి ఆకు కూడా గోలనివ్వాలి. ఇదంతా వేగింది. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. ఇదంతా కలుపుకొని మనం ముందుగా మటన్కి అంతా కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పీసెస్ అన్నీ ఇందులో వేసేద్దాం. అంతా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి మొత్తం. మళ్ళీ ముక్కకు ఆనియన్ పేస్ట్ అంతా ముక్కకు పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా ప్లేట్లో వాటర్ పోసి దీనిపైన పెట్టి అదే వాటర్తో అదే ఉడికిపోతుంది. అలా మూత పెట్టుకోవాలి. ఒక చిన్న టిప్ చెప్తాను. ఇప్పుడు చలికాలం వెళ్ళి ఎండాకాలం వస్తుంది కదా, ఎక్కువ స్కిన్ అంతా పొడిబారిపోతుంది, బాగా డ్రై అయిపోతుంది. దానికి నైట్ కొద్దిగా ఇంత లిటిల్ బిట్ చిట్టికేడు నెయ్యి తీసుకొని ఫేస్కి అంతా అప్లై చేసుకోండి. అట్లనే ఓవర్ నైట్ అలాగే ఉంచండి. మార్నింగ్ కడిగేసుకుంటే అలా ఒక టూ త్రీ డేస్ చేస్తే స్కిన్ చాలా గ్లోగా ఉంటుంది. డ్రై స్కిన్ అంతా మంచిగా స్మూత్గా అవుతుంది. ఇప్పుడు మటన్ ఎంతవరకు ఉడికిందో మూత తీసి చూసుకుందాం.
ఇప్పుడు ఇదంతా కలిపి వాటర్ అంతా వచ్చినాయి చూడండి, మనం వేయకుండానే. ఇలా పెట్టుకోవడం వల్ల మొత్తం ముక్కకంతా ఈ మనం కారము, ఉప్పు, మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్, టమాటా పేస్ట్ అంతా ఈ ముక్కకు పడుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. ఇప్పుడు ఇందులో గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు ఇంత ఇంత గరం మసాలా వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి కలిపి కొద్దిగా వాటర్, మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ జారుని ఊరికే పడేయకుండా అందులోనే వాటర్ పోసాను. ఈ వాటర్ ఇందులో కలుపుకొని వేసి, ఇప్పుడు ఏమన్నా కారం సరిపోలేదు, మనం తినడానికి సరిపోలేదు అన్నప్పుడు కొద్దిగా కారం వేసుకొని మిక్సీ మూ కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇందాక నేను నైట్ టైంలో నెయ్యి పెట్టుకోవాలన్నా కదా, నెయ్యి లేని వాళ్ళు ఏం చేయాలి అని అనుమానం వస్తుంది కదా. కొద్దిగా కొబ్బరి నూనె, ప్రతి ఒక్కరింట్లో కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనె పెట్టుకున్న స్కిన్ గ్లో అవుతుంది, స్మూత్గా అవుతుంది. మూత పెట్టుకున్నాను, ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఫోర్ విజిల్స్ వచ్చాయి, ఫోర్ విజిల్స్ వరకు పెట్టుకున్నాను. కుక్కర్ మూత తీసి చూసుకుందామా? కలర్ బాగుంది కదా, ముక్క కూడా మొత్తం ఉడికిపోయింది మంచిగా. పీసు ఇంకా కొద్దిగా ఉడికితే బాగుండు అనిపిస్తుందా? లేదు, ఉడికిపోయింది. సూపర్. నేను వేసుకున్న అన్నీ సరిపోయింది, ముక్క కూడా ఉడికిపోయింది.
ఇప్పుడు కొత్తిమీర చల్లుకుందాం. అంటే నేను నాన్ వెజ్ వండుట్లో తోపు అని కాదు, కానీ చాలా వెరైటీస్ అయితే వండుతాను. రోజు ఒకే రకంగా మాత్రం వండను. అంటే వండినప్పుడల్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్తో నాన్ వెజ్ వండడానికి ట్రై చేస్తాను. నేను చేసే వీడియోలు మీకు నచ్చినట్లయితే మరియు నేను చెయ్య ఇంకా వెరైటీస్ చెయ్యాలి మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని తప్పకుండా subscribe చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you, bye friends. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, రండి తినండి వచ్చి.